తిరుపతి జిల్లా కోట, వాకాడు మండలాల్లో వాకాడు RTCడిపోను సందర్శించిన నెల్లూరు జోన్ ఆర్టీసీ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి. వాకాడు ఆర్టీసీ డిపోలో ఉన్న సమస్యలను తెలుసుకున్న ఆర్టీసీ చైర్మన్ సన్నపురెడ్డి సురేష్ రెడ్డి.
వాకాడు ఆర్టీసీ బస్టాండ్కు బస్సులు రాని కారణాలు తెలుసుకున్న ఆర్టీసీ చైర్మన్ వాకాడు ఆర్టీసీ బస్టాండ్కు బస్సులు వెళ్లేందుకు రూట్ సరిగా లేదని, కరెంటు, నీటి వసతి, ప్రయాణికులు సేద తీర్చుకునేందుకు కుర్చీలను ఏర్పాటు చేయాలని ఆర్టీసీ డీఎం పెంచలయ్య చైర్మన్కు వెల్లడించారు. రూట్ క్లియర్ చేసి బస్టాండ్కు ఆర్టీసీ బస్సులు నడిపించాలని చైర్మన్ డిపో డీఎం పెంచలయ్యకు సూచించారు. వాకాడు బస్టాండ్కు మరమ్మతు పనులు చేయించాలని డీఎం వారు సూచించారు. అనంతరం కోట ఆర్టీసీ బస్టాండ్ కూడా సందర్శించి సమస్యలు తెలుసుకుని కావాల్సిన సదుపాయాలను వెంటనే చేయిస్తానంటూ హామీ ఇచ్చారు. అసాంఘిక కార్యక్రమాలను అరికట్టాలని వారు డీఎంకు సూచించారు. గతంలో నడుస్తున్న ఆర్టీసీ బస్సులను ఇప్పుడు ఏ కారణాల వల్ల నిలిపేశారని తెలుసుకుని వెంటనే యథావిధిగా కొనసాగాలని వారు సూచించారు. మరోసారి ఇవి పునరావృతం కాకూడదని కూడా వాకాడు డీఎం పెంచలయ్యకు zonal office RTC chairman Sannapureddy Suresh Reddy గారు హెచ్చరించారు. ఈ పరిశోధన కార్యక్రమానికి చైర్మన్ గారి వెంట రాష్ట్ర భారతీయ జనతా పార్టీ కార్యవర్గ సభ్యులు పనబాక కోటేశ్వరరావు గారు, చంద్రారెడ్డి గారు, డాక్టర్ సారంగ రమేష్ బాబు, అంబరీష్, మండల నాయకులు పులి సురేష్, మునగ వెంకట సుబ్బారావు, వెంకటేశ్వర్లు తదితర నాయకులు పాల్గొన్నారు.
వస్తావా? అంటే నీకు పైన వేయాలనా ఏంది? అంటే చంద్రబాబు మోడీ ఇద్దరు నోటి బాత్రూమ్ విషయాలే కదా అవి.
సిద్ధంగా ఉండి ప్రయాణికులు గమనించగలరు.
ఓనర్ ఎవరు? ఇవేనా అక్కడికి తీసుకోపోయి రిపేర్ వచ్చింది ఇప్పుడే, అంతేనా? అనుకుంటా ఉంటారు మీరు మా మీద నెగిటివ్ రాదు, మా ప్రచారం కదా అది. మీ పత్రికలంతా మా వార్తలే కదా ఎక్కువ ఉంటాయి. ఇదో పెద్ద 10 రూపాయలు తీసుకుంటే తొక్కేస్తా. నీకు వాటర్ నెంబర్. ఇప్పుడు మాకు చాలదు, డబ్బులు ఎక్కువ కావాలని అడగచ్చు, అది మీ హక్కు, అర్థమవుతుందా? ఆ టెండర్ వేసి ఆయన కూడా 12,000 కదా, నాకు 25,000 కావాలని అడిగి తీసుకోవచ్చు. అంతేగాని తీసుకున్న తర్వాత నీట్గా పెట్టకుండా అంటే ఏది ఇస్తే ఏమి తీసారు. మీరు ఏ రోజు చెప్పినప్పుడు మన విలేకరులు కూడా పిలిచి చేయిస్తే సరిపోద్ది.
ఇప్పుడు అమ్ముతున్నారా? కళ్ళు అమ్ముతున్నారు ఏమన్నా? ఏముండే అంతేనా?
పోలీస్ వాళ్ళకి రిపోర్ట్ ఇచ్చేసి
అదే అదే కళ్ళు అమ్ముతున్నారు, అదే తలకాయ.
చెట్లు ఫ్యాన్ లేవు, కొంచెం కరెంట్ ప్రాబ్లం ఉంది, తర్వాత తలుపులు అవన్నీ పోయి ఉన్నాయి. మనకి డిఎం గారిని మీకు లెటర్ పెట్టమంటానండి. మీరు మన ఈ గారికో ఎవరికైనా వాళ్ళకి ఇది చేస్తే దీన్ని రిపేర్ చేయొచ్చు సార్, నీట్గా ఉంటుంది. హలో, లే వీడియో పెట్టమంటారా? ఒక నిమిషం మీకు. ఏ ఇది వీడియో తీసావా? దీన్ని వీడియో తీయలేదా?
మొన్నే తీసుండవు కదా, నాకు పెడితే నేను అన్న.
ఒకరు ప్రపోజ్. మీరు కుప్పంలో వర్క్ చేసి వచ్చారా?
అన్న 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 ఇట్రండి, కొట్టండి ఇట్రండి.
మీరా? ఇక్కడే మన కంట్రోల్ తీసి ఎంతమంది ఉన్నారు ఇక్కడ మన వాళ్ళు? సెక్యూరిటీ డిపో కంట్రోల్ ఇది ఏది మీ జిఎం ఏది? మా స్నేహితుడు చిన్న మన ఇప్పుడు స్వచ్ఛ వర్షం వస్తే వస్తుందా? ఉందా? అంటే మళ్ళా డెమాలిష్ చేసి చేయాల్సిందేనా? ఇది పైన ఏమన్నా రూఫ్ వేస్తే సరిపోతుందా?
Sir already 3-4 times పైన పైన వేసారు సార్.
మనం చేయగలిగింది ముందు ఈ కంప చెట్లు ఇట్లాంటివన్నీ క్లీన్ చేయించేసుకుంటాం.
ఇది ఉపయోగంలో లేదు బస్ స్టాండ్.
లేదా వస్తున్నాయటగా బస్సులు?
అంటే బస్సులు అయితే వస్తాయి కానీ ఒక బస్సులో ఇద్దరు ముగ్గురు కూడా రారు.
ఇక్కడికి ఎవరు రావట్లేదు.
అంటే అవి రావటం లేదు.
సార్ వస్తారు సార్.
ప్యాసింజర్లు వస్తారు సార్. బస్సులు సరైన టైం రాక చేయక, విద్యుత్ సరిగా ఉండి ఉండలేక, వాటర్ ప్యాకెట్ లేక, వాటర్ సరఫరా లేక.
బస్సు ఈ బస్ స్టాండ్ టచ్ అవుతుంది సార్.
సార్ డిఎం గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఉండండి.
లోపలికి రావట్లేదు.
డిఎం గారు మీరు వాటర్ సరఫరా లేవు, తాగునీరు లేవు, ఏమీ లేవు సార్ దీనికి.
వస్తాయి లోపల.
బస్సులు వస్తే ఎందుకు ఆటోలు ఎక్కుతారా?
నువ్వు మాట్లాడకూడదు, మాట్లాడకూడదు
ఒరే నువ్వు బస్సులు వస్తే ఆటోలు ఎందుకు ఎక్కుతారా?
అంతే.
నుంచి కూడా రావు.
బస్ స్టాండ్ టచ్ చేయకుండా పోవాల్సింది.
అబద్ధాలు.
మినిమం హంగులు ఉండాల్సిందే కదా, అవునా కాదా? అది కొంచెం మినిమం ఏంటంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చారనుకోండి, ఫ్యాన్ అయి ఉండి కొంచెం మంచినీళ్ళు అయి ఉంటే కొంచెం కూర్చుంటారు. లేనప్పుడు ఇక ఆ రోడ్లో ఎక్కడన్నా షాపుల దగ్గర ఉండేస్తారు.
సార్ రోడ్డు ఉందా వస్తాయి సార్, వెనక్కి వస్తాయి మళ్ళీ అట్టే.
అటు తిప్పేసుకుంటారు బస్సు.
లోపల
పక్కన గవర్నమెంట్ హాస్పిటల్, పక్కన బ్యాంక్ ఉంటుంది, రెండు బ్యాంకులు ఉన్నాయి, సొసైటీ బ్యాంక్ ఉంది, యూనియన్ బ్యాంక్ ఉంది.
ఇదేనా? అక్కడ ఆగుతారేమో.
ఇక్కడ ఇక్కడికి వచ్చి
సిఎస్సి అనేది కమ్యూనిటీ హెల్త్ సెంటర్.
లేవు కాబట్టి
పోయినట్టుగానే ఉంది కదా.
హోటల్ ఉంది సార్, హాస్టల్లో పిల్లలు
Hotel sir, ఫైనాన్స్ కూడా ఉంది సార్.
ఎవరు లేదు.
కూర్చోండమ్మా, మీరు కూర్చోండి.
మీరు రోజు ఈ బస్సులో తిరుగుతుంటారమ్మా? టయానికి వస్తుందా బస్సు? నీట్గా ఉంటుందా? కింద చెత్త చెదారం ఉంటుందా?
లేదు లేదు సార్, నీట్గానే ఉంది.
డ్రైవర్లు కండక్టర్లు మీతో బాగానే మాట్లాడతారా?
మాట్లాడతారు.
ఎక్కడ ఆపంటే అక్కడ ఆపుతారా?
ఆపుతారు సార్.
అట్లా చెప్పమన్నారా? ఏంది తల్లి అందరూ?
లేదు సార్, అటెందుకు చెప్తారు, బాగా ఫ్రీగానే ఉంటారు.
వర్షం వచ్చినప్పుడు ఏమన్నా ఉరుస్తున్నాయా నీళ్ళు ఏమన్నా? లేదు, బాగుంది. ఏ ఊరికి పోతున్నారంట?
గూడూరుకి వెళ్తున్నాం.
క్లీన్ చేసేది ఎవరు? ఆయన లేడా? పెద్దాయన నువ్వే అంటే మూత ఉంటుంది, దాంట్లో వేయనా మళ్ళీ మూత వచ్చేస్తుంది కదా, అలాంటివి తెచ్చి పెట్టుకోవాలి.
జనార్దన్ రెడ్డి.
అట్లా కాదు, మీరున్నారు కదా, నువ్వు పెద్దమ్మ వేయకూడదే అనాలా. ఒకసారి రెండు సార్లు అన్నారు అనుకోండి ఇట్లా సార్ కాదు తెప్పించండి. మీరు కొనకూడదు సార్, వాళ్ళది కదా అది. మీరు కొనండి, నేను కాదనలే. జనరల్గా మీ కాంట్రాక్టర్ తేవాలి, అది ఎవడైనా కానీ. ఇప్పుడు ఇవి రోజుకు 3 సార్లు కడిచి తుడిచి.
తరఫున ఆర్టీసీ బోర్డు డైరెక్టర్గా సన్నపరెడ్డి సురేష్ రెడ్డి అనేటువంటి నేను ఈ ప్రాంతంలో ఈరోజు మన వాకాడు డిపోను సందర్శించాలని, ఇక్కడ మా కార్మికులకు ఉన్నటువంటి సమస్యలు, ప్రయాణికులకు ఉన్న సమస్యలు ఈ నేరుగా తెలుసుకొని స్వచ్ఛ భారత్ యొక్క అమలు ఏ రకంగా జరుగుతుంది, వాటిని మెరుగుపరచడానికి కోసంగా ప్రభుత్వం ఏ రకమైన చర్యలు తీసుకోవాలనేటువంటి ఉద్దేశం పైన ఈ రకమైనటువంటి ఈ పరిశీలనకు రావడం జరిగింది.
మేము ఈ యొక్క నెల్లూరు డివిజన్లో జోన్లో వచ్చి 27 డిపోలు ఉంటాయి. డైరెక్టర్గా మొత్తం రాష్ట్రం అంతా కూడా మేము పర్యటించి మాకు అవకాశం ఉన్నంత వరకు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఆదేశాలను అమలు చేయడానికి కోసం ప్రయత్నం చేస్తూ ఉంటాం. అందులో భాగంగానే నేను ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. మరలా మన బస్సు డిపోని కాదు చూడాలి, అదే రకంగా కోటకు కూడా వెళ్తాను. వాస్తవ పరిస్థితులు ఏంటంటే కోట, వాకాడు గతంలో ఆర్టీసీ ఎంతో ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందిస్తూ అందరికీ అందుబాటులో ఉండేటువంటిది గతంలో ఉండేది. ఇక్కడ రాజకీయంగా కూడా పెద్దలు అటు కోట, వాకాడులో వాళ్ళ పలుకుబడి కారణం చేత కూడా ఎక్కువ బస్సులు కూడా నడపడం మనం చూసాం. అయితే వ్యక్తిగతంగా నేను ఎవరిని ఆపాదించడం లేదు, కానీ కరోనా తర్వాత చాలా బస్సులు మన వాళ్ళని రాబడి రావడం లేదని, నష్టాల్లో ఉందని చెప్పి మనం తీసేయడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళా కాలక్రమంలో గ్రామీణ ప్రాంతాలకి చాలా బస్సులు మెరుగుపడాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఇది ఈరోజు ఒక్కరోజు వచ్చిన సమస్య కాదు. గత 5 సంవత్సరాల క్రితం ఎప్పుడైతే ఆర్టీసీని ప్రభుత్వంలో కలిపారో మనం అందరం ఏమనుకున్నామంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల్లో మాదిరిగా ఆర్టీసీ కార్మికులకు కూడా మెరుగైన సౌకర్యాలు వస్తాయని, అదే రకంగా బస్సులు కూడా మంచి నాణ్యతమైనటువంటి బస్సులు కానీ ప్రయాణికులకు మెరుగైన సౌకర్యాలు వస్తాయని చెప్పేసి భావించడం జరిగింది. అందువల్లనే ఆ రోజు ప్రభుత్వం యొక్క నిర్ణయాన్ని ఉద్యోగస్తులు కానీ అందరూ కూడా పెద్ద ఎత్తున దాన్ని స్వాగతించారు. కానీ జరిగింది ఏంటంటే గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీ యొక్క అభివృద్ధికి కొత్త బస్సులు కొనుగోలు చేయడంలో కానీ, రోడ్లు మరమ్మతులు చేయడంలో కానీ పూర్తిగా కూడా విస్మరించారు. విస్మరించడమే కాకుండా ఆర్టీసీ యొక్క వనరులు ఏదైతే ఉన్నాయో, అంటే ప్రధానమైనటువంటి డిపోలను కూడా తనఖా పెట్టేశారు. వీటి మీద కూడా లోన్స్ తీసుకొచ్చేసి పెద్ద ఎత్తున ఆయన యొక్క సొంత కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. దాని కారణం చేత ఆర్టీసీ ఇవాళ
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు Purusha Fashions, opposite Airtel office, Kummaraveedhi, Gudur. Phone number 9440456477.